పాత సినిమాల్లో విలన్ గా రాణించిన నాగభూషణం గురించి మీకు తెలుసా? నాగభూషణం పూర్తి పేరు చుండి నాగభూషణం. ఆయన 1922 మార్చి 19వ తేదీన ప్రకాశం జిల్లాలో అనకర్లపూడిలో జన్మించారు. తండ్రి రాఘవరావు, తల్లి సీతమ్మ. 1941లో సుబ్బరత్నాన్ని వివాహం చేసుకున్నారు. ఆమె మరణించిన తర్వాత శశిరేఖను వివాహం చేసుకున్నారు. 1941లో విఆర్ కాలేజీలో ఇంటర్మీడియట్ మధ్యలోనే ఆపేశారు. 1943లో రైల్వేలో సెంట్రల్ కమర్షియల్ సూపరింటెండెంట్ కార్యాలయంలో నెలకు 25 రూపాయల జీతానికి చేరారు. 1944లో ఆంధ్ర కళామండలి స్థాపించారు. నాటక రంగంలో కీర్తి ప్రతిష్టలు పొందిన నాగభూషణం ప్రతాపరుద్రీయంలో యుగంధరుడుగాను, బొబ్బిలి యుద్ధంలో పాపారాయుడుగాను గొప్పగా నటించారు. ఆయన సినీ ప్రస్థానం రూపవతి చిత్రంతో ప్రారంభమైంది. విలనిజానికి ఒక ప్రత్యేక పంధాను ప్రవేశపెట్టి దానికి ఆయన కామెడీ టచ్ ఇచ్చారు. ఆయన డైలాగ్ చెప్పే విధానం, బాడీ లాంగ్వేజ్ మరి ఏ ఇతర నటుడికి లేవనంటే అతిశయోక్తి కాదు. ఆయన నటించిన తొలి చిత్రం పల్లెటూరు 1952 అక్టోబర్ 16వ తేదీన విడుదలైంది. 1956లో ఎస్ బాలచంద్ర దర్శకత్వంలో నాగభూషణం ప్రధాన పాత్రలో ఏది నిజం అనే చిత్రం విడుదలైంది. మోసగాళ్లకు మోసగాడు, మహమ్మద్ బిన్ తుగ్లక్, ఇదా లోకం, అందాల రాముడు, కురుక్షేత్రం వంటి చిత్రాలు ఆయనకు గుర్తింపు తెచ్చాయి. రవి ఆర్ట్ థియేటర్స్ బ్యానర్పై 1969లో నాటకాల రాయుడు, 1970లో ఒకే కుటుంబం చిత్రాలను నాగభూషణం నిర్మించారు. 1972లో నాగభూషణం ప్రధాన పాత్రలో వి మధుసూదన్ రావు దర్శకత్వంలో ప్రజానాయకుడు అనే సినిమా విడుదలైంది. ఈ సినిమాలో నాగభూషణం ప్రధాన పాత్ర పోషించినందువల్ల అప్పట్లో యంగ్ హీరోలు వేరే పాత్రలో ఈ చిత్రంలో పోషించేందుకు ఒప్పుకోలేదు. ఈ విషయం తెలుసుకున్న సూపర్ స్టార్ కృష్ణ స్వయంగా నాగభూషణకు ఫోన్ చేసి ఆ సినిమాలో నటించడానికి ఒప్పుకున్నారు. అది సూపర్ స్టార్ కృష్ణ వ్యక్తిత్వానికి మచ్చు తునక. ఈ చిత్రానికి తృతీయ ఉత్తమ చిత్రంగా నంది అవార్డు కూడా వచ్చింది. విలన్ పాత్రలతో పాటు 1974లో కె వాసు దర్శకత్వంలో విడుదలైన ఆడపిల్లల తండ్రి వంటి చిత్రంలో ఆయన కరుణ రసాన్ని బాగా పోషించారు. అమ్మమాట, కథానాయకుడు, అడవిరాముడి చిత్రాల్లో నాగభూషణం నటనను మనం సునిశితంగా పరిశీలిస్తే ఆ తర్వాత కాలంలో వచ్చిన రావు గోపాలరావు పాత్రల్లో నాగభూషణం ముద్ర ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. సాంగ్స్ అండ్ డ్రామా కమిటీలో సలహా సంఘంలో సభ్యుడిగా వ్యవహరించి సినీ కళాకారుల సంక్షేమ నిధి ఏర్పాటులో నాగభూషణం కీలక పాత్ర పోషించారు. 25 ఏళ్ల పాటు రక్త కన్నీరు నాటకాన్ని 5000 సార్లు ప్రదర్శించి రక్త కన్నీరు నాగభూషణంగా గుర్తింపు పొందారు. ఆ నాటకం సుమారు 300 మంది కళాకారులకు అన్నం పెట్టింది. తొలి రోజుల్లో వాణిశ్రీ, శారద ఈయన నాటక బృందంలోనే పనిచేశారు. నేడు ఆయన లేకున్నా నాగభూషణం పాత్రలు మాత్రం చిరస్మరణీయం.